కర్ణాటకలోని మైసూర్లో జరిగే దసరా ఉత్సవాలకు ప్రపంచవ్యాప్తంగా పేరుంది. పది రోజుల పాటు జరిగే ఉత్సవాలు కర్ణాటక సంస్కృతికి అద్దం పడతాయి. మైసూరు ప్యాలెస్, చాముండి కొండ విద్యుత్ దీపాలతో వెలిగిపోతుంది. వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఉత్సవాలు మన దేశంలోనే ఎంతో ప్రాముఖ్యతను దక్కించుకున్నాయి. మైసూర్ అసలు పేరు మహిషూర్ అని చెప్తుంటారు. పురాణాల ప్రకారం మహిషాసురుడు ఇక్కడికి దగ్గరలో ఉన్న కొండపై కొలువై ఉన్న చాముండేశ్వరి దేవి దగ్గర తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసి పదవ రోజున మరణించాడు. ఈ విజయాన్ని చేసుకుంటూ ప్రతి సంవత్సరం దసరా వేడుకలు మైసూర్లో ఘనంగా నిర్వహిస్తుంటారు. మైసూర్ ఉత్సవాలకు నాలుగు వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. ఇక్కడి దసరా ఉత్సవాలను నదహబ్బా అని పిలుస్తుంటారు. విజయనగర రాజుల కాలంలో పదిహేనవ శతాబ్దంలో ఈ ఉత్సవాలు మొదలైనట్లుగా చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. పర్షియాకు చెందిన రాయబారి అబ్దుల్ రజాక్ తన పుస్తకంలో విజయనగర రాజులు నిర్వహిస్తున్న దసరా ఉత్సవాల గురించి ఎంతో గొప్పగా రాసుకొచ్చారు. విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత మైసూర్ రాజులైన వడియార్లు మైసూరుకు దగ్గరలో ఉన్న శ్రీరంగపట్నంలో దసరా ఉత్సవాలను ప్రారంభించారు. రాజా ఒడియార్ వన్ పదహారు వందల పదిలో ఈ ఉత్సవాలను మొదలుపెట్టారు. పద్దెనిమిది వందల ఐదులో కృష్ణరాజ ఒడియార్ త్రీ సమయం నుండి ఈ పండుగను మైసూర్ ప్యాలెస్లో ప్రత్యేకంగా రాజదర్బార్ నిర్వహించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత అది ఆనవాయితీగా మారిపోయింది. వడయార్ రాజులు అమ్మవారికి దర్బార్ ఏర్పాటు చేసి మరీ పూజిస్తారు. ఇందులో భాగంగా చాముండేశ్వరి దేవిని ఏడు వందల యాభై కిలోలున్న బంగారు సింహాసనంపై కూర్చోబెడతారు. బంగారు తోరణాలతో, ఏనుగు దంతాలతో ఎంతో ఘనంగా ఉంటుంది ఈ సింహాసనం. ఈ సింహాసనాన్ని ఒకే ఒక్క అంజూర్ చెట్టు కలపతో తయారు చేశారు. దసరా ఉత్సవాలు జరుగుతున్న పది రోజులు మాత్రమే దీన్ని సామాన్యులు చూడగలరు. ఏనుగు అంబారీపై ఎక్కించి అమ్మవారిని మైసూరు ప్యాలెస్ నుంచి ఊరిలోకి ఊరేగిస్తారు. అమ్మవారి అంబారీ కోసం ప్రత్యేకంగా నాగరహొళ్ళే అడవి సమీపంలో ఉన్న గ్రామం నుండి ఏనుగులను తీసుకొస్తారు. అమ్మవారి బంగారు అంబారీ మోసే ఏనుగులు బలరామ, అభిమన్యు, గజేంద్ర, అర్జున, రేవతి, సరళ అని పిలువబడతాయి. ఒకప్పుడు బ్రిటిషర్స్ ఈ ఊరేగింపును జంబో సవారీ అని పిలిచేవారు. మైసూర్లో నెల రోజుల ముందు నుండే పండగ వాతావరణం మొదలవుతుంది. బాలల దసరా, రైతుల దసరా, మహిళల దసరా, యువకుల దసరా, ఇలా మైసూర్లో ఎవ్వరి దసరా వాళ్ళు వేరువేరుగా జరుపుకుంటుంటారు. మైసూర్లో ఈ పండుగ సమయంలో జరిగే కుస్తీ పోటీలు చాలా ప్రసిద్ధి. ఈ ఉత్సవాలను కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది.